నా పేరు ఇంటూరు శ్రీనివాసరావు. అమ్మనబోలు గ్రామంలో గత ఏడెనిమిది ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ చెరువుల సమస్య ఉంది. దీని మీద మా నాయకుడు వీరయ్య చౌదరి గారు పోరాటం చేస్తూ ఉన్నారు. పోరాటం చేస్తున్న క్రమంలో వాళ్ళకి మా వీరయ్య చౌదరి గారి అడ్డము అనే ఉద్దేశంతో వీరయ్య చౌదరి గారిని హత్య చేయటంలో ఎటువంటి పాత్ర వాళ్ళది, ముఖ్యంగా వాళ్ళు ఆ కేసులో కూడా వాళ్ళు ముద్దాయిలు, కోర్టుకు పోయి శిక్ష అనుభవించారు. వీరయ్య చౌదరి గారిని చంపటంలో వాళ్ళ పాత్ర ఉంది. ఇంకా ఆ పాత్ర ఉండటం కాకుండా ఆ చెరువులో నుంచి చేపలు చెరువు రొయ్యలు పట్టేటప్పుడు నీళ్లు బయటకు పంపిస్తే ఆ నీళ్లు గుండ్లకమ్మలో కలుస్తున్నాయి. ఆ విధంగా కలవకూడదు. గుండ్లకమ్మ నుంచి దాదాపు పది గ్రామాల ప్రజలు నీళ్లు తాగుతా చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించి మేము లోగడ గతంలో మా చౌదరి గారు వీరయ్య చౌదరి గారు చేసిన పోరాటాన్ని ఆపకుండా మేము అదే విధంగా ఇప్పుడు మళ్ళీ గ్రీవెన్స్కి ఇస్తే గ్రీవెన్స్ నుంచి మత్స్యశాఖ ఏడీ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, అగ్రికల్చర్ ఏఓ కానీ అందరూ వచ్చారు, చూశారు. అక్కడ జరుగుతుంది పూర్తిగా అన్యాయము, దీనివలన ప్రజలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. పోతే చెరువు కట్టకి ఒక అవతల పొలం ఉంటే పొలానికి వంద మీటర్ల దూరంలో చెరువులు ఉండాలి. ఆ విధంగా లేకుండా చుట్టూ రైతుల పొలాలను ఆనుకొని డొంకను కూడా ఆక్రమించుకొని చెరువులు చేశారు. దాని మీద ఈరోజు ఈరోజు క్షుణ్ణంగా అధికారులు వచ్చారు, అన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. మేము అన్నిటి మీద చర్య తీసుకుంటామని చెప్పి మాకు హామీ ఇచ్చారు.